అందరికీ నమస్కారం అండి. నేను రాజేశ్వర రెడ్డి, మీరు చూస్తున్నారు Rajfarms YouTube channel. అది అక్కడి నుంచి వస్తుంది చూడండి, వాడే చక్రిగాడు. రొంచేపు అలా అలా ఈ టైంలో తిరిగిందంటే సంతోషంగా ఉంటుంది. ఇంకొక విషయము పిచ్చ కామెడీగా ఉంటుంది చెప్తే, ఈ నుంచి నాకు మా ఊర్లో కోలాటం అయితే వేస్తారు ఈ టైంలో ఎనిమిది నుంచి పది వరకు. నేను కోలాటం పోయినాను అనుకోండి, ఈ టైంలో నా వెనక ముందు కోలాటానికి వస్తుంది ఇది చూడ్డానికి. నేను ఆడ వాళ్ళతో వ్యవహారం చేస్తా అంటే ఇది అక్కడక్కడ తిరిగి వస్తాను అనమాట. కానీ ఆ టైంలో నేను అటు బయట వెళ్ళి పెడితే ఎవరైనా తీసుకెళ్తారనేది నేను తీసుకుపోను. ఇది బస్ ఇక్కడేనండి, ఇక్కడ మా ఊర్లో కోలాటం నేర్పిస్తారని చెప్పినా కదా, ఇదే మొత్తం ఒక ముప్పై మంది అయితే బ్యాచ్ అయితే ఉంది. నేనును ఇంకా చాలామంది ఆడియన్స్ కూడా ఉంటారు, అదా సైడ్ ఉంటారు అందరూ. నేను ఇదే చక్రి గాడు చూడండి ఇక్కడ ఉన్నాడు, అదిగో ఇక్కడే ఉన్నాడు. పోలే పోలేదులే పోలేదులే. ఇవి చూడ్డానికి అయితే రోజు వస్తాము ఈ టైంలో, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ చూడండి నేను అలా మూవ్ అవుతానా లేదా, వెనకమ్మడి వచ్చేస్తుంది. రారా చక్రి, ఒక ఫోటో కొట్టుకో నీతో. అది మెయిన్ రోడ్డు, అటు పోయినా ఉంటే తగిలిస్తాయి కొడక నీకు. చక్రి నేను పోతానా చక్రి? చూడండి నేను వెనకలకి వెళ్తా కదా, వస్తుంది. నీకు ఒళ్ళు పగులుతుంది. ఆగు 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 ఆగు. కాసేపు మేస్తావా? కొద్దిసేపు ఇంటికి వెళ్దాము. సరే వస్తా ఉంటారు. అంటే మామూలుగా హవిసి చెట్లు ఉంటాయి కదా, ఫ్లాక్స్ సీడ్ అంటారు కదా, దాని ఆకు అవైతే భలే ఇష్టంగా అయితే తింటావి. దాని ఆకు చూపిస్తాను మీకు. ఇదే దాని చెట్టు. ఈడు చూడు ఎటు వచ్చాను నేను పోతానని వెనకమ్మడే ఇంకా కోతి నా కొడుకు. రా. ఇది ఇక్కడ నుంచి ఆడ లాంగ్లో ఒక ఇల్లు అయితే కనపడుతుంది కదా, అక్కడి నుంచి ఇక్కడికి వస్తుందండి. ప్రతిరోజు నైట్ ఇక్కడికే వచ్చేస్తుంది. ఇక్కడికి వచ్చి ఇక్కడ మే అంటే మేత మేసి కొద్దిసేపు అలా అలా తిరిగి వాకింగ్ అని చెప్పినా కదా, ఈవినింగ్ అని వాకింగ్ అని, అది చేసేది ఇంటికి వెళ్తుంది. ఇది తిరుగుతానే ఉంటుంది. ఇక నేను చక్రి ఇంటికి అయితే పోతున్నామండి. ఇక్కడ నుంచి మా ఇల్లు వచ్చేసి త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. మేము ఆల్రెడీ చాలా దూరం వచ్చేసాము. ఇది మా వీధిని. ఇక నేనైతే ఇంటికి వెళ్తున్నాను. ఇది కట్టేసి మళ్ళీ నేను కొలడం దగ్గరికి వెళ్తే వెళ్తాను. చూడండి వెనకాల ఎలా వస్తున్నాడు వాడు.